హాయ్, టుడే గోంగూర పప్పు ఈజీ ప్రాసెస్లో ఎర్లీగా నేను ఎలా చేస్తానని చూపిస్తాను. ఫస్ట్ ఈ గోంగూరని వెజిటేబుల్స్తో పాటు ఆకులు ఆకులుగా తీసుకొని స్టోర్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేను. తర్వాత ఈ పప్పుని మనం కడిగేసుకున్నాక, కందిపప్పుని కుక్కర్లో వేసుకున్నాక, గోంగూర ఆకును కూడా నీట్గా వాష్ చేసుకొని ఈ కందిపప్పు పైన వేసుకోవాలి. ఈ కందిపప్పు పైన ఆకు వేసి కలపకుండా పైనే ఉంచాలి. ఈ గోంగూర పప్పుకి ఇదే టిప్ అనమాట. ఇలా ఉంచినట్లయితే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. పైన పసుపు వాటర్ వేసుకొని కుక్కర్ అనేది స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఫైవ్ are six whistles వచ్చేదాకా ఉంచుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి పప్పు ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడికిన పప్పులోకి మనకు కావాల్సినంత కారము, ఉప్పు వేసుకోవాలి. మనం ఎంత తింటామో మన టేస్ట్కి తగ్గట్టుగా. ఇప్పుడు పప్పు ఆకు ఉడికిపోయింది కాబట్టి మొత్తం కలిసేలాగా కలుపుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత మనకి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, లేకపోతే గట్టిగా అయినా తినేసేయచ్చు రైస్లో. నేను కొంచెం వాటర్ పోసాను, ఇలా చేశాను. నెక్స్ట్ పోపు కోసం నేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను. నేను ఆనియన్స్, కరివేపాకు మాత్రమే వేసుకుంటాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకొని అందులో మనకి పోపు దినుసులు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఆయన్ ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని మనం పప్పులోకి వేసుకోవాలి, లేకపోతే పప్పు అయినా ఈ పోపులో వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఈ పోపు అంతా పప్పులో కలిసేలాగా మనం మొత్తం తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్నాక నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మనం అలానే తిప్పుతున్న తర్వాత స్టవ్ వెలిగించేసి సిమ్లో పెట్టేసి మనం పప్పు అనేది స్టవ్ పైన పెట్టుకుందాము. పెట్టుకొని పప్పు అనేది ఇలా ఉడికేదాకా మనం స్టవ్ మీదే ఉంచుకోవాలన్నమాట, తిప్పుతూ ఉండాలి. ఇది స్టీల్ కుక్కర్ కదా, అందుకే నేను దగ్గరుండి తిప్పుతూ ఉన్నాను. ఇలా తిప్పుతూ ఉండాలి. ఎన్ని ఆకుకూరలున్నా గోంగూర పప్పు అనేది స్పెషల్గా ఉంటుంది. వెజిటేబుల్స్లో రారాజు వంకాయలాగా ఆకుకూరల్లో ఈ గోంగూర అన్నమాట. ఈ గోంగూర పప్పు అన్ని ఆకుకూరల కంటే స్పెషల్గా ఉంటుంది. గోంగూర పప్పు, పచ్చడి ఇవన్నీ కూడా స్పెషల్ అన్నమాట. ఈ గోంగూర పప్పు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా మనం కొంచెం వాటర్గా లేకుండా గట్టిగా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇది రైస్లో సర్వ్ చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నేను చెప్తాను. ఈ వేడివేడి రైస్లో మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని ఈ అన్నం పైన ఈ గోంగూర పప్పు అనేది మనం ఎక్కువగా వేసుకోవాలి. ఈ పప్పు స్పెషల్ ఏంటంటే పలుచగా కాకుండా ఒత్తుగా వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఎంత ఎక్కువ పప్పు వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. పక్కన మనకి సైడ్ డిష్గా ఆమ్లెట్ కానీ, వడియాలు కానీ, అప్పడాలు కానీ వేసుకోవచ్చు. ఇంట్లో వడియాలు ఉంటే నేను అవి ఫ్రై చేశాను అనమాట. మనం ఇలా తింటూ ఆ వడియాలు కానీ ఆమ్లెట్ కానీ తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఏ నాన్ వెజ్ కర్రీస్ కూడా ఈ పప్పు ముందు పనికిరావు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు కావాలంటే ఇలాంటి నాన్ వెజ్ పప్పు.
మనమైనా తినొచ్చు. ఈ పప్పు టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది ఈరోజు. ఓకేనా? బాయ్. Thank you.